CHITTOOR update NEWS కి స్వాగతం. మహిళా ఆర్థిక స్వావలంబనే దిశగా చంద్రన్న అడుగులు. మహిళలని ఆర్థికంగా వృద్ధిలోకి తెచ్చేందుకు వారి కాళ్లపై వారు నిలబడేలా డ్వాక్రా సంఘాలను సీఎం చంద్రబాబు ఏర్పాటు చేసి వారిలో మానసిక స్థైర్యాన్ని పెంపొందించారు. మహిళలకు అత్యధికంగా గౌరవం ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ అని... తొలి తెలుగు మహిళా స్పీకర్ అభ్యర్థిత్వాన్ని ఎంపిక చేసిన ఘనత టీడీపీకే దక్కింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల కోసం అనేక పథకాలను రూపొందించింది. మహిళా సంక్షేమం, సాధికారత, భద్రత కోసం వివిధ సంస్థలతో అవగాహన ఒప్పందాలు కుదుర్చుకొని అనేక పథకాలు, కార్యక్రమాలను ప్రారంభించింది.
మహిళలకి ఉద్యోగాల్లో అలాగే రాజకీయాల్లో పర్సంటేజ్ కల్పించింది. కొన్ని వృత్తుల్లో వాళ్ళు ఎంట్రీ చేసిన కండక్టర్ కానీ అలాగే పోలీసుల్లో కానీ అన్ని విధాల వాళ్ళకి వృత్తులు కల్పించింది, ఉద్యోగ భద్రత కల్పించింది తెలుగుదేశం పార్టీ మాత్రమే. ఎన్టీ రామారావు గారు దానికి బీజం వేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకా బలంగా మహిళల స్వావలంబన అభివృద్ధి కోసం ఎక్కువగా పాటుపడ్డారు ఆయన. ఈరోజు 1,00,000 మంది పారిశ్రామికవేత్తలు తయారు చేయడానికి మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక కృతనిశ్చయంతో ఉంది. దానికోసం కూడా బడ్జెట్లో అలొకేట్ చేయడం జరిగింది. అనేక రకాలుగా వాళ్ళకందరూ కూడా ప్రొవిజన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపోతే శక్తి బృందాలు, ఈ శక్తి టీమ్స్ అన్నీ కూడా మహిళలకి ఎక్కడైనా ఇబ్బందులు జరిగితే, ఒంటరిగా ఉన్న మహిళలను ఎవరైనా ఇబ్బంది పెడితే, అలాగే పసిపిల్లలను ఇబ్బంది పెడితే వాళ్ళ కోసం శక్తి టీములు పనిచేస్తాయి. చాలా దృఢంగా బలంగా ఇవన్నీ పనిచేస్తాయి. తద్వారా సమాజంలో మహిళలకి భద్రత కల్పించినట్లు అవుతుంది. ఆ కల్పించడం కోసం పార్టీ ఈ ప్రోగ్రాం శక్తి టీంని కూడా తీసుకురావడం జరిగింది. ఇకపోతే చేనేత రంగంలో మహిళలకి అన్ని విధాల సహాయపడే మహిళల ఆర్థికవేత్తలను తయారు చేయడం కోసం చేనేత రథాలని పార్టీ స్టార్ట్ చేసి వాళ్ళందరూ కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి అన్ని విధాల సహాయపడడానికి ప్రత్యేక పథకాలను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాదాపు 60 లక్షల మందికి కల్పిస్తూ ప్రతి ఒక్కరికి కూడా 36 చీరలు నేర్చుకోవడానికి, 36 చీరలు నేర్చుకోవడానికి ఉచితంగా నూలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మహిళలకి ఉచితంగా కుట్టు మిషన్లు దాదాపు 1,50,000 మందికి ఉచితంగా కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఆర్థికంగా ఎదగడానికి వాళ్ళకి సపోర్ట్గా నిలబడుతూ ఉంది. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ మహిళల అభివృద్ధి కోసం కట్టుబడి ఉంది. ఈ బడ్జెట్లో చూసుకుంటే కూడా మీరు అర్బన్ మహిళల కోసం 645.52 క్రోర్స్ అర్బన్ మహిళల కోసం వాళ్ళకు లోన్లు ఇవ్వడం కోసం జరిగింది. అది దాదాపు 50,000 నుంచి 2,50,000 వరకు అది వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. ప్రతి లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రూరల్ మహిళలకి 1,820 కోట్లు అలాట్ చేసి దాదాపుగా
50,000 మంది, 1,50,000.
1,50,741 మందికి ప్రొవిజన్ కల్పించడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇన్ని విధాలుగా ఈ ప్రోగ్రాం చేస్తున్న తెలుగుదేశం పార్టీని, నారా చంద్రబాబు నాయుడు గారిని, వారి పవర్ను కూడా మీరు గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా ఆదరించాలని, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈ విషయాల్ని చాలా ముందుకు తీసుకెళ్లాలని, మహిళల దగ్గర తీసుకెళ్లాలని కోరుకుంటున్నా.
ఉత్పత్తుల విక్రయానికి ఫ్లిప్కార్ట్ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. అదేవిధంగా ఎంఎస్ స్వామినాథన్ ఫౌండేషన్తో మరొక ఒప్పందం, డ్వాక్రా మహిళల అవగాహన కోసం గారోం కేప్తో ఒక ఒప్పందం, సర్వీస్ ప్రొవైడర్ల జీవనోపాధికి హోమ్ ట్రయాంగిల్తో ఒక ఒప్పందం, ర్యాపిడ్తో మహిళలకు రూపాయలు 30,000 వరకు లబ్ధి కూర్చే ఒప్పందం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళల చేత అరకు కాఫీని కూడా ప్రమోట్ చేయడం కోసం ఒక 100 స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళలు కూడా ఆర్థికంగా ముందుకు తీసుకోవాలి, ఉత్పత్తి వారి ద్వారా ప్రారంభించాలనే ఉద్దేశంతో పట్టణ మహిళలకు అదేవిధంగా గ్రామీణ మహిళలకు అందరూ కలిపి సుమారుగా 1,50,000 మందికి 2,500 కోట్ల రూపాయలను రుణాలు కూడా అందించడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టిన తర్వాత వంటింటి కుందేళ్లుగా ఉన్నటువంటి మహిళల్ని తెలుగుదేశం పార్టీ పంచాయతీ కార్యాలయం కూడా ముఖం చూడనటువంటి మహిళల్ని ఏకంగా పార్లమెంటుకు పంపించినటువంటి చరిత్ర, ఘనత తెలుగుదేశం పార్టీది. మహిళలంటే వంటింటి కుందేళ్లే అనేసి భావిస్తున్న తరుణంలో పార్లమెంటుకు పంపించడమే కాకుండా భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక మహిళను, అందులోనూ దళిత మహిళను శాసనసభ స్పీకర్గా చేసి భారతదేశానికి ఒక సందేశం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కావలి ప్రతిభా భారతి గారిని స్పీకర్గా చేసి భారతదేశ రాజకీయాలలో ఒక సందేశాన్ని ఇచ్చినటువంటి పార్టీ.
గత వైసీపీ పాలనలో మనం చూసినాం, అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఆశా వర్కర్లు అయితే ఏమి, అంగన్వాడీలు అయితే ఏమి ఆందోళన చేసినారు, మాకు గ్రాట్యుటీ కావాలని చెప్పేసి, మా యొక్క రిటైర్మెంట్ వయసుని 62 సంవత్సరాలకు పెంచండి అని చెప్పి 5 సంవత్సరాలుగా ధర్నా చేస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకొని లేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి 9 నెలలకే ఆశా వర్కర్లకైతేమి, అంగన్వాడీ వర్కర్లకైతేమి గ్రాట్యుటీ ఇవ్వడమే కాకుండా వాళ్ళ యొక్క రిటైర్మెంట్ వయసుని 62 సంవత్సరాలకు పెంచినటువంటి ఘనత, ఆ ధైర్యము, ఆ దమ్మున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మహిళల పక్షపాతి ప్రభుత్వము, చదువుకున్న పడుచు అన్నింట్లో ముందు నడుచు అనేసి ఒక నినాదాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి. ఇంతేకాకుండా అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లడానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.